శివకేశవులకు నిలయమైనటువంటి శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ వ్రతాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండల పరిధిలోని చీర్యాలలో గల శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నిర్వాహకులు చర్యలు చేపట్టారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక మాసంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహిస్తే మంచి ఫలితాలు ఉంటాయన్న ఉద్దేశంతో శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధిలో శనివారం రోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించారు. పురోహితుల వేద మంత్రాల మధ్య శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేపట్టారు. స్వామివారి ఐదు కథలను సంపూర్ణంగా వివరించి భక్తాదులకు తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ప్రతి కార్తీక మాసంలోనే కాకుండా ప్రతి వారం శనివారం రోజు పౌర్ణమిని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిత్యం జరుగుతూనే ఉంటాయి. నిత్యం భక్తులతో లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి కలకలలాడుతూ ఉంటుంది. శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలోనే గంగా సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారిని నెలకొల్పి విశేష పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. కార్తీక మాసం శివ కేశవులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ నేపథ్యంలో రాష్ట్ర నలుమూలల నుండి చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి విచ్చేసినటువంటి భక్తులు శివ కేశవులను ఆరాధిస్తూ మురిసిపోతున్నారు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించి కరుణించు తండ్రి అంటూ మొరపెట్టుకుంటున్నారు.
కొబ్బరికాయ, ఒక పుష్పము, రెండు నక్షత్రం పట్టుకోండి. అయ్యా, మీరు ఇంకో కంకణం ఉంది కదా, ఆమెకి కుంకుమ పెట్టి ఎడమ చేతికి కంకణం కట్టండి. ఎడమ చేతికి ఆడవాళ్ళకు. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనమే సుధా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం.
దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.